ఈరోజు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ఆడిపోతుంది. అయితే వాస్తవానికి ఈరోజు ఆర్సీబీ మీద ముంబై ఇండియన్స్ మరి ఫైట్కు సిద్ధమవుతున్న వేళ అందరి చూపు మన mister 360 Indian super star batsmen, T20 batsmen అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ పైనే అందరి చూపు ఉండడంలో చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత 3 నెలల నుంచి అనేకమైన మరి గాయాలు ఎదుర్కొంటూ అనేకమైన సమస్యలతోటి మరి మ్యాచ్లకు దూరంగా ఉన్నటువంటి మన మిస్టర్ 360 సూర్యకుమార్ యాదవ్ ఎట్టకేలకు మరి మొన్న జరిగినటువంటి మ్యాచ్లో ఆడినప్పటికీ 2 బంతులు ఎదుర్కొని అవుట్ కావడం జరిగింది. ఇక తను అవుట్ అయిన పొజిషన్ మరిగా స్టార్ ఆటగాళ్ళందరూ రాణించడంతో టీం ముంబై విజయం సాధించింది. ఇక ఈ క్రమంలో ఈ యొక్క మ్యాచ్లో ఈరోజు తప్పకుండా తను ఆడతాడని చెప్పి ఒక ఉద్యమంలాగా రెచ్చిపోవడం పక్కా అని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి మనోడి పైన మరి ఇప్పుడు చాలా హోప్స్ అని చెప్పాలి. ఎందుకంటే ముంబై ఇండియన్స్కు ఇప్పుడు గెలుపు బాట పట్టిందంటే అది సూర్యకుమార్ వచ్చిన ధైర్యంతో చాలామంది బ్యాటర్లు మరి ఫ్రీగా ఆడుతున్నాడని తెలిసిన విషయమే. మరి తప్పకుండా తాను బ్యాట్తో జులిపించాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే స్కైకి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఉన్న క్రికెట్లో రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీతో సమానంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి స్కై ఇప్పుడు ఒక ఉప్పెనలాగా తను రెచ్చిపోతున్నాడని చెప్పాలి. ముంబై ఇండియన్స్ కీలక ఆటగాడుగా ఉన్నటువంటి మన స్కై మరి ఫస్ట్ డౌన్లో వచ్చి ఎంతోమంది హృదయాలను కొల్లగొట్టే ఈ స్కై తప్పకుండా ఈరోజు మ్యాచ్లో ఒక ఉప్పెన ఇన్నింగ్స్ ఆడి అందరినీ మైమర్పించే విధంగా దుమ్ము రేపుతారని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మరి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్, ఈరోజు సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాలని చెప్పి ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ కనుక ఒక్కసారి బ్యాట్తో రాణిస్తే ఆ స్కోర్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు కాబట్టి అతని ఆట కళ్ళారా చూడాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు.